ఒక్క గుద్దుతే రావణ సూర్యుని బొక్కలు పొడి పొడి చేసెదగా.
ఒక్క గుర్తుకే బొక్కలు పొడి పొడి చేసెదగా.
రావణ సూర్యుని ఎక్కడ రాముల దేవిని ఏమో మాటలు బలికెనుగా.
ఎక్కడి అయినను రాముల దేవిని ఏమో మాటలు పలికెనుగా.
ఏమో మాటలు బలికెనుగా.
ఏమో మాటలు పలికెనుగా.
అకటకట శ్రీరామచంద్రుని ఆజ్ఞను గైకొననైతినిగా.
అకటకట శ్రీరామచంద్రుని ఆజ్ఞను గైకొననైతినిగా.
ఆజ్ఞను గైకొననైతినిగా.
ఆజ్ఞను గైకొననైతినిగా.
ఆ రాఘవ రామచంద్ర, ఈ దుర్మార్గుడకు నా యొక్క తల్లిని ఇన్ని దుర్భాషణములు వాడుచుండెను కదా. ఆ రాఘవ, ఆ ఆ రాఘవ రామచంద్ర, నీ యొక్క ఆజ్ఞ ఉన్నట్లయితే ఈ దుర్మార్గుడు నా యొక్క వాలం చే చుట్టి వడి చుట్టి చంపివాడను. కానీ నీ ఆజ్ఞ లేక ఊరుకుంటుంది కదా రాఘవ రామచంద్ర. అయినా అయినా ఇప్పుడే ఆ తల్లి వద్దకు నేను పోదును. ఆ రాఘవ రామచంద్ర, ఆహా ఆ రాఘవ రామచంద్ర. అమ్మమ్మ సీతమ్మ కనుగొంటే నీవేళ,
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేళ.
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటే నీవేళ,
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేళ.
కనుగొంటే నీవేళ కడుధాన్యుడానైతే,
కనుగొంటి నీవేళ కడుధాన్యుడానైతి.
కడుధాన్యుడానైతే
కడుధాన్యుడానైతి.
రాక్షసుడనుగాను శ్రీరామ కింకరుడను,
రాక్షసుడనుగాను శ్రీరామ కింకరుడను.
శ్రీరామ కింకరుడను శ్రీ ఆంజనేయుడను.
శ్రీరామ కింకరుడను శ్రీ ఆంజనేయుడను.
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటే నీవేళ,
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేళ.
కనుగొంటే నీవేళ కడుధాన్యుడానైతే,
కనుగొంటి వేళ కడుధాన్యుడానైతి.
సుందరమైన వంక పొందుగానే వెతికి తిని,
శృంగారమైన పొందుగానే వెతికి తిని.
పొన్నారుక్షము కింద చిన్నబోయి ఉన్నవమ్మ,
పొన్న వృక్షము కింద చిన్నబోయి ఉన్నవమ్మ.
చిన్నబోయి ఉన్నవమ్మ,
చిన్నబోయి ఉన్నవమ్మ.
వేషంతోనే వచ్చి
మాయా వేషముతోని రావణేశుడు వచ్చి
పాయా కానితులొచ్చి పరగనిట్టు నుంచినాడా.
మాయా కాళియులెత్తి పరగనిట్టు పోయినాడా.
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటే నీవేళ,
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి వేళ,
కనుగొంటే నీవేళ కడుధాన్యుడానైతే,
కనుగొంటి వేళ కడుధాన్యుడానైతే,
కడుధాన్యుడానైతే.
కడుధాన్యుడానైతే.
ఆహా తల్లి, నేను ఆ రాక్షసుడను కాదు, శ్రీరామదూతనయాగు శ్రీ శ్రీరామదూతనయాగు ఆంజనేయుడు అని అందరు. నన్ను నమ్ముము తల్లి, ఆ రాఘవ రామచంద్ర నన్ను నమ్ముమా.
అయ్యా మీరెవరు? ఈ దుర్మార్గుని లంకలో రామనామం పఠించున్నారు, నేను నమ్మలేను.
ఆహా తల్లి, నేను రాక్షసుడ కాదు, నేను శ్రీరామ కింకరు ఆంజనేయ రామచంద్రుని బంటును ఆంజనేయుడు అని అందరు. నన్ను నమ్ముము తల్లి. సీతమ్మ వినుము నన్ను శ్రీరాముడు దోలె తల్లి. ఆహా తల్లి,
శ్రీరాముడు దోలె తల్లి,
సీతమ్మ వినుము నన్ను శ్రీరాముడు దోలె తల్లి.
సీతమ్మ వినుమునను శ్రీరాముడు దోలె తల్లి,
వీతంతాయను లేక ప్రీతితో దీవించు తల్లి. ఆహా జనని,
తాయులు లేక ప్రీతితో దీవించు తల్లి,
వీతంతాయను లేక ప్రీతితో దీవించు తల్లి.
సీతంతాయు లేక ప్రీతితో దీవించు తల్లి,
సీతమ్మ వినుము నన్ను శ్రీరాముడు దోలె తల్లి,
సీతమ్మ వినుమునను శ్రీరాముడు దోలె తల్లి,
శ్రీరాముడు దోలె తల్లి.
శ్రీరాముడు దోలె తల్లి.
ఆహా తల్లి, నన్ను ఆ శ్రీరామచంద్రుని ఆజ్ఞానుసారం చేయ వచ్చి ఉన్నవాడను. నేను రాక్షసుడు కాదు, నా మాటలు నమ్ముము తల్లి.
అయ్యా అలాగని పలుకుతుండేవా? నీ వాడడి మాటలను ఏ విధముగా నమ్మెదను,
నీ వాడటి మాటలను ఏ విధముగా నమ్మెదను,
నీ వాడడి మాటలను ఏ విధముగా నమ్మెదను.
నీ వాడటి మాటలను ఏ విధముగా నమ్మెదను.
రావణుని మాయ చేత రాగలిగితివేమో కదా,
రావణుని మాయ చేత రాగలిగితివేమో కదా,
రావణుని మాయ చేత రాగలిగితివేమో కదా,
రావణుని మాయ చేత రాగలిగితివేమో కదా.
నీ వాడడి మాటలను ఏ విధముగా నమ్మెదను,
నీ వాడటి మాటలను ఏ
ఏ విధముగా నమ్మెదను? ఆ అయ్యా, నీవనే మాటలు నేను ఏ విధముగా నమ్మెదను? ఆ రావణుని మాయ చేత వచ్చి ఉంటివేమో.
ఆహా తల్లి, అట్ అది విధముగా అంటుంటా. వాయు కుమారుడనే వానర కుల జుండనమా,
వాయు కుమారుడను వానర కుల జుండనమా,
వాయు కుమారుడనే వానర కుల జుండనమా.
వాయు కుమారుడను వానర కుల జుండనమా,
ఆహా తల్లి, తోయదాచి నన్ను ఆంజనేయుడని పిలతురమ్మా. ఆహా జనని,
తోయజాచి నన్ను ఆంజనేయుడని పిలతురమా,
తోయదాచి నన్ను ఆంజనేయుడని పిలతురమ్మా.
తోయజాచి నన్ను ఆంజనేయుడని పిలతురమా,
వాయు కుమారుడనే వానర కుల జుండనమ్మా.
వాయు కుమారుడనే వానర కుల జుండనమా.
ఆహా తల్లి, నేను వాయుదేవుని కుమారుడనగు ఆంజనేయుడను. నా యొక్క మాటలు నమ్మి నన్ను దీవించుము తల్లి.
ఆహా, అలాగనే పలుకుచుంటివా. శ్రీరామ లక్ష్మణులు ఏ ఛాయ గలవారు,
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 వారి రూపులు నాకు వర్ణింపి తెలుపుమయా,
వారి రూపులు నాకు వర్ణింపి తెలుపుమయా,
వారి రూపులు నాకు వర్ణింపి తెలుపుమయా.
వారి రూపులు నాకు వర్ణింపి తెలుపుమయా.
శ్రీరామ లక్ష్మణులు ఏ ఛాయ గలవారు,
శ్రీరామ లక్ష్మణులు ఏ ఛాయ గలవారు,
ఏ ఛాయ గలవారు.
ఏ ఛాయ గలవారు.
అయ్యా, అలాగైనా నా రామలక్ష్మణులు ఏ రూపు గలవారు నాకు వివరించుము.
ఆహా తల్లి, అలా పలుకుచుంటురా. అటులే తెలిపెదనమ్మా ఆనందముతో తల్లి,
అటులే తెలిపెదనమ్మా ఆనందముత తల్లి,
అటులే తెలిపెదనమ్మా ఆనందముతో తల్లి,
అటులే తెలిపెదనమ్మా ఆనందముత తల్లి,
పటుతర మగుమసుర బాల గౌరీ వల్లభుని తోడ.
పడుదర మగుమ సురబాధ గౌరీ వల్లభుని తోడ,
అటులే తెలిపెదనమ్మా ఆనందముతో తల్లి.
అటులే తెలిపెదనమ్మా ఆనందముత తల్లి.
ఆహా తల్లి, మీరు అనువిధమునే తెలిపెదను, వినుము.
అలాగే
ఆహా నీలమేఘ నీలమేఘఛాయ హా తల్లి, ఇకనైనా నమ్మితివా?
ఆహా ఆంజనేయ, ధన్యోస్మి ధన్యోస్మి. నా వియోగంబున నా విభుడు ఏ రీతిగా ఉన్నాడో నాకు తెలుపుము.
ఆహా తల్లి, ఆ విధముగా చెప్పింది. అమ్మ, నీవు పోయిన నుండి వారికి అన్నహారములు లేక నీ నీ మీది భ్రాంతిచే చాలా చింతకాంతుడు అయి ఉన్నావు. అయినా నీ యొక్క పనతి పంపిన ఈ ఈ ముద్దుటంగరం చేకొను అమ్మ. అమ్మమ్మ ఇదిగో ఉంగరము, ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము, ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము,
అమ్మమ్మ ఇదిగో ఉంగరము,
ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము, ఓ సీతమ్మ
ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము,
ఇదిగో ఉంగరము నెమ్మది రాగముల వేలి,
ఇదిగో ఉంగరము రెమ్మని మామూల తేరి,
ఇదిగో ఉంగరము నెమ్మది రాగముల వేలి,
ఇదిగో ఉంగరము నెమ్మది రామది తేరి,
ఉదయంతో చంద్రు నే విధము నా మేలుకొండు, అమ్మమ్మ ఇదిగో
ఉంగరము, ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము,
ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము.
ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము.
ఇటు దోలినాడే మాయమ్మ, నా ఎడ కరుణ వీరను మాయమ్మ. ఇటు దోలినాడే మాయమ్మ, నా ఎడ కరుణ వీరను
మాయమ్మ, ఇటు దోలినాడే మాయమ్మ.
మటు మాయలేక పాడుట నెమ్మదిని నమ్మి,
నడుమాయుతను లేక మానవులను నమ్మి,
పటుతరమను నమ్మినతో దూకి వచ్చితినమ్మ, అమ్మమ్మ ఇదిగో ఉంగరము, ఓ సీతమ్మ
ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము.
చింతించి నీవు వెలువకుమా, మహిళ ఎంతో మురిసేను నిజముగా. చింతించి నీవు వెలువకుమా, మహిళ ఎంతో మురిసేను
చింతించి నీవు వెరువకుమా.
ఇంటిలో ఇప్పుడు శ్రీకాంతుని చేరియో,
ఇంటిలో ఇప్పుడు శ్రీకాంతుని వేడియో,
ఇంటిలో ఇప్పుడు శ్రీకాంతుని చేరియో,
ఇంటిలో ఇప్పుడు శ్రీకాంతుని వేడియో.
సంతోషముగ రేపే అమ్మమ్మ ఇదిగో
ఉంగరము, ఓ సీతమ్మ ఇదిగో ఉంగరము, అమ్మమ్మ ఇదిగో ఉంగరము.
ఆహా తల్లి, నీ యొక్క పయతి పంపిన ఈ ముద్దుటుంగరం చేకొని నన్ను దీవించుము తల్లి.
రాఘవ రామచంద్ర, ఇన్ని దినములకు నీ అనుమాలు కనబడే రామా రామ. నా.